హాయ్ అండి అందరికీ అందరికీ నమస్తే అండి. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే ఈ వ్లాగ్ చాలా రోజులు అయిపోయింది. మా తమ్ముడు గృహప్రవేశం అనమాట. అద్దె ఇంట్లోని గృహప్రవేశం అయ్యి చాలా రోజులు అయ్యింది. అలాగే చాలా చాలా విషయాలు అయితే మీతో షేర్ చేయాలండి. మార్నింగ్ మార్నింగ్ అయితే నేనైతే తలస్నానం చేసేసాను. అక్క కూడా తలస్నానం చేసేసింది. అమ్మ అమ్మ వాళ్ళు అలాగే మా మరదల వాళ్ళ అమ్మగారు నాన్నగారు అందరూ స్నానాలు అయితే చేసేసి ఫుల్గా అయితే రెడీ అయిపోయి కూర్చున్నాము. పాలు పొంగించడం అయితే తొమ్మిదిన్నర కండి టైము. ఈ లోపు అయితే సామాన్లన్నీ సర్దుకుంటున్నాం అనమాట. మనం కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు చాలా సరుకులు పట్టుకెళ్ళినవి ఉంటాయి, పట్టుకెళ్ళనివి ఉంటాయి. అవి ఏమిటంటే ముందు అయితే పూజా సామాగ్రి అండి. పూజా సామాగ్రి మనం ఇంపార్టెంట్. అలాగే ఫొటోస్ ఉంటాయి కదండి. ఫొటోస్ మనం సత్యనారాయణమూర్తి ఫోటో అలాగే రాముల వారి ఫోటో పట్టుకెళ్తే చాలా మంచిదండి. అలాగే వినాయకుడి ఫోటో ఎలాగ పట్టుకెళ్తాం కదా, మూడు రకాల ఫొటోస్ అయితే పట్టుకెళ్ళండి. అలాగే పుట్టింటి వాళ్ళైతే ఇవైతే వండి పట్టుకొస్తారు కదండి పొంగడాలు. మనం సొంత ఇంట్లోకి వెళ్ళినా పొంగడాలు వండిస్తారు, అలాగే అద్దింట్లోకి వెళ్ళినా పొంగడాలు అయితే వండిస్తారు కదా. మా అమ్మ కూడా సేమ్ అంతేనండి. మేము పాలు పొంగించుకున్నప్పుడు అలాగే పొంగడాలు వండించింది. అప్పుడు మా అత్తయ్యగారు, మా మావయ్య గారు, అమ్మ నాన్న అందరూ వచ్చి పాలు అయితే పొంగించారు. సెకండ్ టైం ఇల్లు మారినప్పుడు అయితే మేమే పొంగించేసుకున్నాము. మా పాప చేత అయితే పొంగించేశాను. పాలు పొంగించడం ఎప్పుడూ ఆడబడుచు ఆడపడుచుల చేత పొంగిస్తే చాలా మంచిది. మన ఇంటి ఆడపడుచులు పొంగిస్తే లక్ష్మీ కళ ఉట్టి ఆడుతుంది. అలాగే మన ఇల్లు సిరి సంపదలతో ఉంటుందనే ఒక ఒక నమ్మకం అనమాట. ఈ నమ్మకాలని మన పెద్దవాళ్ళు మనకు తీసుకొచ్చినవండి. ఆ నమ్మకాలనే మనం ఫాలో అవుతూ ముందుకైతే వెళ్తున్నాము. అవి అదేవిధంగా ఒక ఒక బిందు ఉంటుంది కదండి, బిందుతో కూడా ఫుల్గా నీళ్ళు పట్టుకుని ఆడపడుచు వెళ్తే చాలా మంచిదంటండి. కొత్త ఇంట్లోకి వెళ్తున్నప్పుడు చాలామంది ఆవుని దూడని తీసుకువెళ్తారు కదా, అవే సొంత ఇల్లులు కట్టుకుంటారు కదండి, వాటికైతే తీసుకెళ్తారు. మన అద్దింటికి వెళ్తున్నప్పుడు అవి ఏం అవసరం ఏమి ఉండదు. కొత్తగా ఫ్యామిలీ పెట్టుకుంటారు కదండి, వాళ్ళైతే ఫస్ట్గా ఫ్యామిలీ పెట్టుకున్నప్పుడు ముందు రోజునాడే మాపుకర్ర చీపురు కొనేసుకుని పట్టుకుని ముందు రోజునాడే క్లీనింగ్స్ అన్నీ చేసేసుకుని వచ్చేసామంటే మనకి ప్రాబ్లం ఉండదు. ఆ రోజైతే మాత్రం చీపురు కానీ మాపుకర్ర కానీ చాట కానీ అలా ఏం పట్టుకెళ్ళకూడదు. తర్వాత అన్నీ కొనుక్కోవాలన్నమాట. ఫస్ట్ అయితే మేము సామాన్లన్నీ తీసుకుని అయితే బయలుదేరామండి. ముందు హౌసే అనమాట. మా తమ్ముడు వాళ్ళు మా ఫ్రంట్ హౌసే తీసుకున్నారు. చాలామందికి అర్థమవుతూ ఏంటి వీళ్ళ తమ్ముడు ఇక్కడికి రావటం ఏంటని చెప్పేసి అనుకుంటున్నారు కదా. మా తమ్ముడైతే బిజినెస్ పర్పస్ మీద ఇక్కడికైతే వచ్చాడండి. సొంతంగా అయితే ఫ్రూట్స్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాడు. ఫ్యామిలీ కూడా పెట్టించామన్నమాట. దానికోసం అయితే ఇంకా ఫ్యామిలీ వచ్చేసింది కదా, ఇంకా మా ఎదురుగుండానే రూమ్ అయితే తీసి పాలైతే పొంగించడానికి ఈ రోజైతే ముహూర్తం పెట్టించాము. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు, మా అమ్మ మా నాన్నగారు, మా అక్క, నేను అందరం వచ్చి అయితే ముందు రోజునాడైతే ఫుల్గా క్లీన్ చేసేసి ముగ్గులు అయితే పెట్టేసామన్నమాట.
ఇంకా వాళ్ళు వస్తూ రాగానే కుడికాలు ముందు పెట్టి అలాగే కొబ్బరికాయ కొట్టి నేనైతే అక్కడ దీపారాధన అవి చేసుకు చేశాను. అదే మా మరదల చేత చేయించాను అనమాట. వాళ్ళకి ఏం తెలియదు కదా, నేనంటే కొంచెం నాలెడ్జ్ ఉన్నదాన్ని కదా, నాలెడ్జ్ లేదని వాళ్ళకి కాదు, కొంచెం నాకు పూజ కోసం చాలా ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ తెలుసు కాబట్టి నేను రాగి చెంబుతో నీళ్ళు పెట్టుకుని పువ్వులు పెట్టి అలాగే రెండు పక్కల దీపాలు పెట్టి పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టి అవన్నీ అయితే చేసి అయితే ముగ్గులు కూడా చాలా బాగా పెట్టానండి. ఎంత బాగా పెట్టానంటే నేనే చెప్పలేను, చాలా బాగా ముగ్గులు అయితే పెట్టాను. ముందు రోజు నైట్ అయితే ఇవన్నీ చేసేసాము. ఇదైతే ఉత్తర గుమ్మం, ఇదైతే తూర్పు గుమ్మం అండి. చాలా మంచి ఇల్లు అనమాట. ఎంత బాగుందంటే ఇల్లు అయితే చాలా బాగా నచ్చింది మాకైతేని. ఇంకా పూజ దగ్గర అయితే సర్దుతున్నాను అనమాట. దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసుకోవాలి కదా మా మరదలు అని చెప్పేసి దేవుడి దగ్గర కూడా నేనే సర్ది అన్నీ పెట్టానమాట. తనకైతే తొందర కొంచెం తెలియదు కదండి, కొత్త ఫ్యామిలీ కదా పాపం, ఏమీ తెలియదు కదా, దానికోసం నేనే అన్నీ సర్ది నేనే పెట్టాను. అక్క అయితే నీళ్ళ బిందెతో నీళ్ళైతే తెచ్చి కిచెన్లో అయితే పెట్టేసింది. ఆల్రెడీ మా హస్బెండ్ అయితే గ్యాస్ స్టవ్ అయితే పీగించేశారు. నేనైతే గ్యాస్ స్టవ్కి పసుపులు రాసేసి బొట్లు పెట్టేసి అరేంజ్ చేసి అయితే వచ్చేసాను. ఇంకా ఈ లోపు అయితే పూజ దగ్గర అన్నీ సర్దేసి అవన్నీ చేసుకుని మళ్ళీ గ్యాస్ దగ్గరకు వచ్చి పసుపు రాసి బొట్లు అయితే పెట్టి వినాయకుడిని చేసి, ముందు వినాయకుడిని చేసుకోవాలి మనం. వినాయకుడిని అవి చేసుకుని గ్యాస్ దగ్గర పూజ అయితే చేసుకోవాలండి. ముందు మనం ఇంట్లోకి ముహూర్తం అనమాట, పాలు పొంగించి ముహూర్తం తొమ్మిది నలభై ఐదుకి అనమాట. మాకు మేము రూమ్లోకి వచ్చేసాము. రూమ్లోకి ముహూర్తం ఏమిటంటే నార్మల్గా తొమ్మిది దాటిన తర్వాత రూమ్లోకి అయితే వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. తొమ్మిది దాటిన తర్వాత రూమ్లోకి వచ్చేసి దేవుడి దగ్గర అయితే పూజ అయితే చేసేసుకుని దీపారాధన అయితే మా మరదలు చేసుకుంటుంది. ఈ లోపు అయితే టైం అయిపోతుందని చెప్పేసి మేమైతే పాలైతే పోసేసి వినాయకుడిని చేసి వినాయకుడు పూజ చేసేసుకుని పాలైతే పోసేసుకుని తాంబూలం పెట్టేసి పాలైతే పొంగిస్తున్నాం అనమాట. నేను ఆగ్నేయంలో కూడా దీపం అయితే పెట్టుకున్నామండి. ఇలా పాలు పొంగించడం ఆడబడుచు ఆడపడుచుల చేత ఎక్కువ పొంగిస్తారు. ఆడపడుచులు కనుక లేకపోతే వాళ్ళ ఇంటి వాళ్ళు, అదే పెద్దమ్మగారి బిడ్డలు, వాళ్ళకి పుట్టిన వాళ్ళు ఉంటారు కదండి, ఎవరైతే పాలు పొంగించుకుంటున్నారో వాళ్ళకి పుట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేత కూడా పాలు అయితే పొంగించుకోవచ్చు. మీకు చెల్లెలు వరుస అయిన వాళ్ళ చేత కూడా పొంగించుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం లేదు. ఆడపడుచులు లేరని చాలామంది ఫీల్ అవుతారు, అలా ఏం లేదు. మీకు చెల్లెల వరుస అయిన వాళ్ళ చేత కూడా పొంగించుకోవచ్చు. అలాగే ఆడపడుచులకైతే పాలు పొంగిస్తారు కదండి, వాళ్ళకైతే శారీ అయితే కొని తాంబూలం పెట్టాలి. అది ఒక ఆనవాయితీ అనమాట. పాలు పొంగించినందుకు ఆడపడుచుని సంతృప్తికరంగా సంతోషంగా పంప పంపడం అనమాట.
నేనైతే మా అక్క అయితే పాలైతే పొంగిస్తుంది, నేనైతే నా వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను నా ఫోన్లోని. ఓ పక్కన మా హస్బెండ్ అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నారు, ఓ పక్కన నేనైతే వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. ఈ లోపు అయితే తమ్ముడు వచ్చి మా ఇద్దరు శారీసు పెట్టి దాని మీద తాంబూలం పెట్టాడు. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదంతా ఒక ప్రాసెస్ ఎంత హ్యాపీగా అనిపించిందో. ఈ హ్యాపీనెస్ కొన్ని రోజులే ఉందండి. ఏంటంటే చెప్పలేం కదా ఏది ఎలా జరుగుతుందో, మనం ఏమి చెప్పలేము. అంతా ఆ భగవంతుడి లీల. ఏది జరిగినా మన చిత్తం ఏది ఉండదు. చాలా ఆనందంగా అయితే పాలైతే పొంగించుకున్నామండి. చూసారా పాలైతే ఎలా పొంగినాయో. నేను ఆగ్నేయం మూల కూడా దీపం పెట్టుకుంటాను. మా ఇంట్లో పాలు పొంగించినప్పుడు అయితే పెట్టుకున్నాను. అలాగే అలాగే తమ్ముడు వాళ్ళు కూడా పాలు పొంగించుకున్నారు కదా అని చెప్పేసి ఆగ్నేయం మూల దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. పాలు పొంగించిన తర్వాత హారతి ఇచ్చేసి ధూపం చూపించేసి కొబ్బరికాయ కొట్టేసి అక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అక్కడ ధూపం అయిపోయిన తర్వాత ఇల్లంతా ధూపం వేసాను అనమాట. మా దగ్గర సాంబ్రాణి ఉన్నాయి కానీ నిప్పులు లేవు, దానికోసం సాంబ్రాణి స్టిక్ తోటి మొత్తం ఇల్లంతా ధూపం వేసేసానండి. ముందు రోజు నైట్ మొత్తం అంతా క్లీన్ చేసుకొని ధూపం వేసి వచ్చాను. ఎందుకంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందని. దానికోసం అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇల్లంతా ధూపం వేసేసి దేవుడి దగ్గర కూడా మళ్ళీ ధూపం అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ ఒకసారి వేసేసాము, మళ్ళీ నాకు ఇంట్రెస్ట్గా ధూపం వేయాలి అని చాలా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి మళ్ళీ అదంతా ధూపం వేసి ఇల్లంతా తిప్పుతూ వచ్చానండి. ఈ లోపైతే ఇంకా దేవుడికైతే హారతి అయ్యి ఇచ్చేసాం కదా. ఇదైతే ముందు పిక్ అనమాట, ముందు తీసిన వీడియో, తర్వాత నెక్స్ట్ అయితే యాడ్ అయ్యింది. ఇంకా మీ ముగ్గురు మేము ముగ్గురం అయితే అక్క చెల్లెల్లా ఉంటామండి. మా మరదలు కూడా చాలా బాగా ఉంటుంది మాతోటి. మేము ముగ్గురం చాలా హ్యాపీగా అయితే దేవుడి పూజ అయితే చేసేసి అక్కడైతే ఫొటోస్ అయితే తీసుకున్నాము. పాలు పొంగించిన తర్వాత ముగ్గురు చేత కానీ ఐదుగురు చేత కానీ బియ్యం అయితే వేయిస్తారండి. బియ్యం అయితే కడగకుండా బియ్యం వేయాలి. దాంట్లోని కొంచెం ఆవు నెయ్యి కలుపుతాం కదండి, బియ్యంలో అయితే ఆవు నెయ్యి కలిపేసి బియ్యం అయితే ఐదు పిటుకులు బియ్యం వేయిస్తే చాలండి. ఆవు పాలు ఆవు పాలతోటే పాలు పొంగించుకోవాలి. అలాగే కొద్దిగా ఆవు నెయ్యి బియ్యంలో కలుపుతాం కదండి, అది కూడా దాంట్లో వేసినట్టే. ఇంక ఇలా అయితే సరదాగా పాలైతే పొంగించుకున్నామండి. వాళ్ళ అమ్మగారు, మా అమ్మగారు, మా మరదలు, నేను, అక్క అందరము గుప్పులతో అయితే బియ్యం అయితే వేసాము. ఈ ఇల్లు కూడా చాలా బాగుందండి. డబల్ బెడ్రూమ్ అనమాట. ఎందుకంటే మాకు పనిచేసే అబ్బాయి ఉన్నాడు కదా మా తమ్ముడికి, తనకి సెపరేట్గా ఒక రూము, వీళ్ళకి ఒక రూము, అలాగే ఒక హాలు తీసుకున్నాం అనమాట. ఏంటంటే మాకు సింగిల్ బెడ్రూమ్స్ ఏం దొరకలేదండి, దానికోసమే డబల్ బెడ్రూమ్ తీసుకున్నాం తప్ప డబల్ బెడ్రూమ్ తీసుకోవాలని అయితే తీసుకోలేదు. ఎందుకంటే ఒక రూపాయి మిగిలిన రూపాయి మిగిలినట్టే కదండి, దానికోసమే తీసుకున్నాము. తర్వాత మళ్ళీ చేంజ్ అయిపోదురు కానిలే అని చెప్పేసి ఈ రూమ్ అయితే తీసానండి, మాకు దగ్గరగా అనమాట. ఎందుకంటే బాబు చిన్నోడు కదండి, మాకు ఎదురుగుండా తీసుకుంటే వాడికి ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా నేను చూడొచ్చు, నా దగ్గరగా ఉంటే నేను చూసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అయితే తమ్ముడిని అయితే నా ఎదురుగుండా అయితే పెట్టుకున్నాను.
ఇంకా బియ్యం వేసేసిన తర్వాత మా తమ్ముడు వాళ్ళ అత్తగారు అయితే బెల్లం అయితే చెక్కుతున్నారండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎవరికైనా హ్యాపీనెస్ ఉంటుంది కదా, వాళ్ళ అమ్మాయి వేరే సంసారం పెట్టుకుని వేరేగా ఉంటుంది, అలాగే బిజినెస్ పెట్టుకున్నాడు మా అల్లుడు, బాగుంటారు వీళ్ళు అని ఒక ఆనందంతో పాపం అన్ని సామాన్లు కొనిచ్చేసారండి. చాలా హ్యాపీగా అయితే వచ్చారు వాళ్ళు. ఏం చేస్తాం చెప్పలేం కదండి. ఇలా హౌస్లోకి వచ్చిన టెన్ డేస్ అవ్వలేదు, ఇంకా మళ్ళీ బిజినెస్ ఎందుకు అలా అయిందో తెలీదు, ధైర్యం సరిపోలేదు మా తమ్ముడికి. బిజినెస్ అయితే కొద్దిగా లాస్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఆ విషయాలు అయితే చెప్పుకోకూడదు. ఇల్లు అయితే ఆనందంగా పాలైతే పొంగించుకున్నాము. ఆనందంగా సామాన్లు అన్నీ తెచ్చుకుని ఇల్లంతా సర్దుకున్నాం అనమాట. మా బుడ్డగాడైతే మా పక్కన మా ఫ్రెండ్ అనమాట. మా తమ్ముడు వాళ్ళ రూమ్ పక్కనే మా ఫ్రెండ్ ఉంటారు, అమలాపురం అండి వాళ్ళది కూడా. తను కూడా ఉంటుందని ఒక ధైర్యంతో వాళ్ళ దగ్గర అయితే పెట్టాను నేను. మా బుడ్డగాడైతే తన దగ్గరకు కూడా వెళ్ళిపోయాడండి. ఎందుకంటే టుమారో నుంచి ఈ ఆంటీ దగ్గరే ఉండాలి కదా అని ఒక ఐడియా అనమాట ఆడికి. సరదాగా అయితే ఆ రోజు ఎంత బాగుందంటే భలే అనిపించిందండి. అందరు ఫ్యామిలీ మా అందరం అక్కడ కూర్చుని భోజనం చేయటం, సరదాగా మాటలు చెప్పుకోవడం. అమ్మ కూడా వచ్చిందండి. సరదాగా అయితే ఒక ఫోటో అయితే తీసుకున్నాం అనమాట. ఎంత బాగుందంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఆ ఇల్లు అయితేని. మా ఇల్లు కన్నా బాగుంటుంది, మంచి స్పేస్ ఉంటుంది. మా ఇల్లు అయితే సింగిల్ బెడ్రూమే, మేము సింగిల్ బెడ్రూమే తీసుకున్నాము. అప్పుడు ఈ ఇల్లు దొరికింది మాకు. డబుల్ బెడ్రూమ్ వెతికాం కానీ అప్పుడు టెన్ థౌజండ్ అలా చెప్పారని చెప్పేసి సింగిల్ బెడ్రూమే తీసుకున్నాం మేము. ఇప్పుడైతే డబుల్ బెడ్రూమ్లు చాలా కాస్ట్ అయితే తగ్గిపోయినాయండి, తక్కువ రేటుకే వచ్చేస్తున్నాయి. మేము ఫ్యూచర్లో డబుల్ బెడ్రూమ్కి మారిపోవాలి అనుకుంటున్నాము, చూద్దాము. ఈ రూమ్లోకి వచ్చిన తర్వాత మాకు చాలా బాగుంది. దానికోసం అయితే మేమైతే ఎక్కువగా మారటాకైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు. చూసారండి ఎంత బాగా అయితే నేను బొట్లు పెట్టి ముగ్గులు పెట్టి ఎంత బాగా చేశానంటే నిజంగా చాలా బాగా కలగా అనిపించింది. బియ్యం బస్తా, కిరాణా సరుకులు కూడా వాళ్ళ అమ్మగారు అన్నీ కొనిస్తారు కదండి. మనం ఫస్ట్ కుండా ఫ్యామిలీ పెట్టుకుంటే అమ్మ వాళ్ళే కదా కొనిస్తారు కిరాణా సామాన్లు, అలాగే బియ్యం బస్తా అన్నీ కొనిస్తారనమాట అమ్మ వాళ్ళందరూని. తర్వాత ఆయిల్ ప్యాకెట్ ఒకటి, నల్లగా ఉన్న అవి మినప్పప్పు ఉంటుంది కదా, అవైతే కొనివ్వకూడదండి, అవైతే కొనివ్వరు, తర్వాత మనమే తెచ్చుకోవాలి. తర్వాత అన్నీ పొంగించేసిన తర్వాత నేను చాలా ఫ్రీ అయిపోయాను అనమాట. ఇంకా చూసుకుంటున్నాను, నా ఫేస్ అయితే అప్పటికే చాలా ఆయిలీ అయిపోయిందండి. ఇంకా సరదాగా మా హస్బెండు ఇంకా అవి తెచ్చారు కదండి, పొంగడాలు తెచ్చారు కదా, పొంగడాలు అయితే చాలా టేస్ట్ అండి. మా ఊర్లోనే ఒక ఆవిడ చేసిందంట, చాలా టేస్ట్గా ఉన్నాయి. అవైతే అందరం కూర్చుని పొంగడాలు అయితే తింటున్నాం అనమాట. ఆ పొంగడాలు కూడా బాగున్నాయి కదా అని చెప్పుకుని అందరం సరదాగా కూర్చుని దేవుడికి పెట్టి అలాగే మేమందరం తింటున్నాం అనమాట. ఈలోపు మా అమ్మ అయితే కూర్చుంది చైర్లోని. మా హస్బెండ్ వచ్చారని మా అమ్మ అయితే లేచి వెళ్ళిపోయింది. అల్లుడు గారు కదండి, గౌరవం ఇవ్వాలి కదా, దానికోసం అయితే అమ్మ అయితే వెళ్ళిపోయింది. మా పాప అయితే వీడియోకి అయితే పొంగడం అయితే చూపిస్తుంది. అది కూడా వాళ్ళ పెద్దమ్మ దగ్గర కూర్చుని సరదాగా పొంగడం అయితే తిరి తిన్నది. మా అక్క ఎటు వెళ్తే అదే వెళ్ళిపోయిందండి మా చిన్నది. మా అక్క బాగా అలవాటు అయిపోయింది అనమాట.
మా చిన్నదానికి. ఇంకా మా హస్బెండ్కి నాకు అయితే మార్నింగ్ నుంచి చిన్న డిస్కషన్ జరుగుతుందనమాట. నా ఫోన్ పోయింది, నాకు కొత్త ఫోన్ తీయండి అని చెప్పేసి డిస్కషన్ ఇద్దరం చేసుకున్నాము. ఇద్దరికి ఫైటింగ్ ఫైటింగ్ అయ్యిందనమాట సరదాగాని. నేను అయితే ఫుల్గా తిట్టాను మా హస్బెండ్ని. ఇద్దరం అయితే వాదాలు అయితే వేసుకుంటున్నాము. మా మరదలు అంటుంది, మీ ఇద్దరు ఇద్దరేనండి గొప్పగా వాదాలు వేసుకుంటున్నారు అని చెప్పేసి డైలాగ్ వేసింది. ఇంక ఈ లోపు అయితే అందరికీ అయితే వంట అయితే మా మరదల వాళ్ళ అమ్మగారు అయితే ప్రిపేర్ చేసేస్తున్నారండి. ఓ పక్కనేమో గుండుగులో వండుతున్నారు, ఓ పక్కనైతే రైస్ కుక్కర్లో వండుతున్నారు అనమాట. మా చిన్నదానికైతే పరమన్నం పెట్టమందని చెప్పేసి పరమన్నం అయితే పెట్టాము. అదైతే సగం తిన్నది, సగం వదిలేసింది, నేనే తిన్నాను. ఇంకా భోజనం టైం అయితే అయిపోయిందండి. పాపం మా మరదల వాళ్ళ అమ్మగారే మొత్తం అన్నీ చేసేసారు. పులిహోర చేశారు, ప్రసాద ఉండలు చేశారు, పప్పు టమాటా వండారు, అలాగే కొబ్బరి పచ్చడి చేశారు, అన్నీ చేశారండి. వడియాలైతే వేపాము. మా నాన్నగారికి, మా పిల్లకి, మా హస్బెండ్కి, అలాగే రఘుకి అన్నం అయితే పెట్టేశాము. వాళ్ళైతే తింటున్నారనమాట. మీకు ఒక విషయం చెప్పలేదు కదండి, ఇల్లు అయితే ఇలా పొంగించాము, ఇంత ఆనందంగా గడిపాము. నిజంగా ఎవరి కొళ్ళు పడ్డాయో తెలియదు కానీ ఒక టెన్ డేస్ అవ్వలేదండి, ఇల్లు అయితే ఖాళీ చేసేసి ఊరైతే వచ్చేసారు. ఈ విషయం ఇలా చెప్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది, కానీ తప్పదనమాట. ఏం చేస్తామంటే బిజినెస్లో కొంచెం లాస్ వచ్చిందండి. లాస్ రావటం వల్ల ఇంకా ఫ్యామిలీ అయితే ఖాళీ చేసి అయితే వెళ్ళిపోయారు. ఎంత ఆనందంగా పాలైతే పొంగించుకున్నామో అంత అలా అనిపించింది అనమాట. ఇంకా మేమైతే అన్నం అయితే తినేస్తున్నామండి. మా మరదల వాళ్ళ అమ్మగారు, నేను, మా అక్క అయితే సరదాగా అయితే అన్నం అయితే తింటున్నామన్నమాట. ఓకేనండి, ఎవరినైనా నా వీడియో ద్వారా హర్ట్ చేసుంటే సారీ అండి. ఓకేనండి, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే నా వీడియో కనుక కొత్తగా చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే నన్ను ముందుకు తీసుకువెళ్ళండి. నేను మీ కోనసీమ అమ్మాయినండి. ఫైనల్గా అయితే భోజనం అయితే తినేసి తర్వాత అయితే మా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఓకేనండి, బాయ్ బాయ్ అండి.